జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. ఈరోజు జనసేనలో పనిచేయడానికి 25వ డివిజన్ నుంచి, శనివారపేట 25వ డివిజన్ నుంచి వచ్చినటువంటి సోదరి సోదరులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ జనసేన పార్టీ అనేది ఏ కార్యకర్తను కూడా వదిలిపెట్టుకునేటువంటి ఆలోచనలు ఎప్పుడు ఉండదు. ఏ సమస్య వచ్చినా సరే మనకి అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే స్టేట్లో అది జనసేన పార్టీ అని చెప్పేసి మీకు సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఏ చిన్న విషయమైనా మన ప్రియతమ నాయకులు రెడ్డప్ప నాయుడు గారి దగ్గరికి వచ్చి మనం పరిష్కరించుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారు ఎప్పుడు మనకు అండదండలుగా ఉంటారని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇప్పుడు వరకు మనల్ని పార్టీలో ఆప్యాయతతో మనల్ని పలకరిస్తూ మనల్ని హక్కును చేర్చుకొని మన సేవలు అందిస్తున్నటువంటి మన జిల్లా ఇన్ఛార్జ్ రెడ్డప్ప నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకి ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై హింద్, జై జనసేన.
శనివారపేట 25వ డివిజన్ నుంచి కాసిం గారు, మన సోదరులు, అదేవిధంగా పెద్దలందరూ కూడా ఈ రోజున, మహిళా సోదరులందరూ కూడా ఈ రోజున జనసేన పార్టీ సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారు మరి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత వారు ఏదైతే పేద ప్రజల పట్ల, లేదు గిరిజన ప్రాంతాలు, లేదు గ్రామీణ ప్రాంతాలు ఏ రకంగా అభివృద్ధి చేయాలి, నిజాయితీగా వెళ్ళాలి, రాజకీయాల్లో పెనుమార్పు రావాలన్నటువంటి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తూ ఉన్నారు. దానికి అనుగుణంగానే ఈ రోజున పార్టీ యొక్క ఆలోచనలు, విధానాలు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాలు నచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అయినటువంటి మహిళా సోదరీమణులకు, అదేవిధంగా సోదరులందరూ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా పనిచేసి సమాజంలో ఒక మంచి పరివర్తన కలిగినటువంటి సమాజాన్ని రేపు రాబోయేటువంటి తరానికి అందించే విధంగా అందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి తెలియజేస్తూ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.